ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాస్తూ ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము పదకొండవ వచనము చదువుకుందాం. మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనపడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనును. పదకొండవ వచనంలో ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువును ఒప్పుకున్నట్లును దేవుడు ఆయన అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. ఈరోజు దేవుడు గొప్ప వాగ్దానం చేస్తున్నాడు. ఆ వాగ్దానం ఏంటంటే దేవుడు దీనులను హెచ్చించును. ప్రభునందు ప్రియులారా, అపోస్తలుడైన పౌలు చేత ఆ రోజు ఆ సంఘంతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడిస్తే, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు దీనుల్ని హెచ్చించును. యేసుక్రీస్తు ప్రభువారు దేవునితో సమానుడు. అలాగనే సర్వశక్తి గల దేవుని స్వరూపము యేసుక్రీస్తు. చాలామంది జీవితాల్లో మీరు గమనించినట్లయితే చాలా సమస్యలు, కష్టాలు, ఇబ్బందులు అనేకమైనవి మానవ జీవితంలో మనం పొందుకుంటా ఉంటాం. కానీ మీరు గమనించండి, యేసు ప్రభువులో మనం చూస్తే ఆయన దేవుడయ్యుండి ఈ భూమి మీదకి ఆయన మానవుడిగా వచ్చాడు. అంటే ఎంత తగ్గింపండి, ఎంత దీనత్వం. పౌలు ఫిలిప్పీ సంఘానికి అదే చెప్తున్నాడు, ఆయన యొక్క దీనత్వం ఎంత గొప్పది. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చూస్తే బైబిల్ ఇలా చెప్తుంది, దేవుడు అహంకారుల్ని ఎదిరిస్తాడు, దేవుడు దీనుల్ని ఆదరిస్తాడు, లేకపోతే హెచ్చిస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరు దీనత్వంగా ఉంటారో వాళ్ళు హెచ్చించబడతారు. ఓ మాట చెప్పనివ్వండి, ఓ ప్రాంతంలో ఒక బ్రదర్ ఉన్నాడు. ఆయన యేసు ప్రభుని రక్షకుడిగా అంగీకరించాడు. విశ్వాసమందు చక్కగా ఉన్నాడు, విశ్వాసములో స్థిరపరచబడ్డాడు. కొంతకాలం తర్వాత మంచి చదువుల తర్వాత ఆయనకి వివాహమైంది. వివాహమైన తర్వాత మంచి జాబ్ వచ్చింది. జాబ్ తర్వాత తను తన కుటుంబం మంచిగా ఉన్నారు, విశ్వాసములో ఉన్నారు, చక్కగా ఆత్మీయ జీవితంలో ఉన్నారు. వాళ్ళ యొక్క ఆఫీస్లో ఒక ఆయన, ఒక పైన బాస్, మేనేజరు ఎలాంటి వాడంటే చాలా క్రూరుడు. ఎప్పుడూ ఈ వ్యక్తి మీద ఒక రకమైన అసూయతో ఉండేవాడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, అతను ఎప్పుడూ కూడా భయపెట్టేవాడు. ఇదిగో నిన్ను ఎదగనివ్వను, నిన్ను ఇలా తొక్కేస్తాను, లేకపోతే ఎలాంటి పరిస్థితి నీకని చెప్పి ఎప్పుడు కూడా ఆయన మాటల చేత, ప్రవర్తన చేత బాధ పెట్టేవాడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలా బాధపడుతున్న సందర్భంలో ఆయనేమి అనలేదు, కానీ ఆయన తన భార్య కలిసి ఇంట్లో జీవము గల దేవునికి ఆ యొక్క సమయంలో వాళ్ళు దీనులుగా ఉండి ప్రార్థన చేశారండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి అహంకారంగా ప్రవర్తిస్తున్నాడు, ఒక వ్యక్తి దీనుడిగా ఉన్నాడు. మేనేజరు అహంకారంగా ఉన్నాడు, అందులో పనిచేసే విశ్వాసి దేవుని బిడ్డ ఒక మంచి దీనత్వంగా ఉన్నాడు. కొన్ని రోజులు పోయింది, ప్రార్థనలు దేవుడు ఆలకించి గొప్ప కార్యం చేశాడండి. ఏమిటంటే ఆ అహంకారమైన వ్యక్తి మీద ఆరోపణలు వచ్చి ఆయన ఉద్యోగాన్ని సస్పెండ్ చేశారు. మీరు గమనించండి ప్రియులారా, దీనత్వం కలిగిన వ్యక్తి దేవుడి దగ్గర ప్రార్థన చేసి దీనుడిగా ఉంటే గొప్ప ప్రమోషన్తో ఉన్నతమైన జాబును తీసుకున్నాడండి. నా ప్రియ దేవుని బిడ్డారా, ఈరోజు దేవుడు అది చెప్తున్నాడు. ఒకవేళ నువ్వు చేసే వ్యాపారంలో, ఉద్యోగంలో, ఫ్యాక్టరీలో, చేతి పనిలో, ఎక్కడైనా సరే ప్రతి విషయంలో కానీ నువ్వు ఒకవేళ నీ పైన అహంకారత్వం కనపడుతుందేమో, సాతాను కొన్ని పరిస్థితులు నీ జీవితంలో కలగజేస్తున్నావు. దేవుడు అంటున్నాడు, వాటిని ఈ రోజు నుంచి దేవుడు తీసేయబోతున్నాడు. నీ జీవితంలో వేటికి భయపడుతున్నావో, వేటికి అధైర్యపడుతున్నావో దేవుడు వాటన్నిటి విషయంలో విజయం పోతున్నాడు. వారి జీవితంలో చేసిన దేవుడు మీ జీవితంలో చేస్తున్నాడు. కాబట్టి దీనత్వం కలిగినటువంటి నిజంగా ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి సర్వలోక మానవాళిని రక్షించడానికి ఆయన దీనుడిగా వచ్చాడు, ఆ సాత్వికుడిగా వచ్చాడని బైబిల్ సెలవిస్తా ఉంది. కాబట్టి దేవుడు యేసుక్రీస్తుని హెచ్చించాడు, అలాగనే దీనుల్ని హెచ్చిస్తాడు. ఈరోజు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని, నీ కలిగిన వాటిని యేసు ప్రభు హెచ్చించబోతున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఎంతమంది బర్త్డే జరుపుకుంటున్నారో వారందరికీ పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆ దేవుడు మిమ్మల్ని దయని కిరీటంతో దీవించును గాక. ఎంతమంది వివాహ దినాన్ని జరుపుకుంటున్నారో ఆ ఈ సంవత్సరం ప్రత్యేకంగా దేవుడు సంవత్సరాలు జరుగుచుండగా మిమ్మల్ని నూతన పరచునుగాక. అన్ని విషయాల్లో దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈనాడు నాయన ఆ దీనులను దేవుడు హెచ్చించును అన్నారు. అవును ప్రభువా, మరి పౌలు ఫిలిప్పీ సంఘంతో మాట్లాడుతున్నట్లుగా ఒక వ్యక్తి జీవితంలో దీనత్వం కలిగినప్పుడు నీవెలాగా హెచ్చించారో అలాగనే ప్రభువా, ఎంతమంది దీనులుగా ఉంటారో వాళ్ళు కృంగిన బలహీనమైన స్థితిలో నీవు వారిని హెచ్చించునుగాక. వారు వారి జీవితంలో గొప్ప అద్భుతాలు జరుగునుగాక. యేసు నామములో ఈరోజు ప్రతి ఫ్యామిలీని, కుటుంబాన్ని మీరు హెచ్చించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.